ఇప్పుడు విక్రమ్ ప్రభుని తీసుకొచ్చారు కదా ఈ సినిమాకి అంటే ఈ మధ్య ఈ ఎమాల్గమేషన్ ఫర్ పాన్ ఇండియన్ ఫిల్మ్ కి ఈ ఎమాల్గమేషన్స్ అన్ని కాంట్రబర్ సిచ్యుయేషన్స్ మస్ట్ అండ్ షుడ్గా తయారయ్యాయి ఆ లాంగ్వేజ్ నుంచి ఒకరు ఈ లాంగ్వేజ్ నుంచి ఒకరు అని డిడ్ యూ నాట్ ఫైండ్ ఏ సూటబుల్ యాక్టర్ ఫర్ విక్రమ్ ప్రభు హీరోయిన్ తెలుగు సార్ నేను ఆలోచించిందండి ఒక క్యారెక్టర్ రాసుకున్నప్పుడు నా పంద అది నేను దేశరాజన క్యారెక్టర్ రాసుకున్నప్పుడు ఈ క్యారెక్టర్కి ఎవరు అనగానే నా సచ్ మొత్తం దేశం తెలియపోయిందండి ఇట్ కెన్ బి ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో ఒక బెంగాలీలో ఉన్నా కూడా నేను అడిగేవాడిని హిందీలో ఉన్నా అడిగేవాడిని కన్నడలో ఉన్నా అడిగేవాడిని మలయాళము తెలుగు కావచ్చు కావచ్చు అక్కడ నాకు కావాల్సిన ఒక ఎత్తి మ్యాస్క్లానిటీ అండి ఇతను ఒక ఒక ఆ ఒడ్డు పొడుగు ఎత్తి యాస్క్లాంటి ఒక ఘాటి నూట వంద నుంచి నూట యాభై కేజీలు మోయగలిగేవాడు కావాలండి చూ చూడటానికి రెండవది కలలో ఒక స్వచ్ఛత ఉండాలండి అండ్ మోర్ దాన్ దట్ ఈ దేశరాజ్ క్యారెక్టర్ ఒక పెయిన్ ఉందండి ఒక ప్రైడ్ ఉంది ఒక పవర్ ఉంది ఎన్ని క్యారెక్టర్స్ ఎవరు అనేది ఒక ఒక వాళ్ళ ప్యాక్ ఒక లీడర్ లాగా ఉండాలండి అట్ ద సేమ్ టైం స్వచ్ఛమైన మనసు ఉన్న మనిషిలా ఉండాలండి ఇదంతా చూస్తా ఉంటే నాకు ఇమీడియట్గా గా ఇన్స్టెంట్ థాట్ నాకు గా నాకు కనపడిన వ్యక్తి విక్రమ్ ప్రభు అండి నేను కుంకి చూశాను గజరాజును ఆయన ఆ కొండలో తిరిగేది అది నాకు చిన్న ఎఫెక్ట్ ఉండొచ్చు బేసికల్గా ఆయనది టానాకారం చూశాను పోలీస్లాగా ఒక చిన్న ఆ పెయిన్ అండ్ ప్రైడ్ చాలా బాగుంటుందండి ఆ పౌర్ వాళ్ళ అది ఆ టానాకారం సినిమా చాలా అరే విక్రమ్ ప్రభు అనేది మైండ్ లో ఉంటుంది మూడోది వచ్చేసరికి నేను ఇరుగుపట్రు ఓటీటీలో చూశాను అని ఇరుగుపట్రు ఎంత బ్యూటిఫుల్ ఎమోషన్స్ ఎంత సర్టిఫిల్ గా చేస్తాడు ఇదే ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న నన్ను విక్రమ్ ప్రభు గారు అడిగారు ఏంటి కృష్ణ ఐ వాస్ వెరీ హ్యాపీ దట్ ఐ ఆయన అప్రోచ్ అయ్యానని బట్ నేను నా సినిమా చూశారు ఆయన అప్రిషియేట్ చేశారు ఏంటి కృష్ణ ఇలాగా అంటే నేను చెప్పాను ఏమండి ఈ ఘాటీలో ఇలా ఉంటుందండి దేశరాజ్ క్యారెక్టర్ ఉంటుంది కదండి మనం కుంకి అది చూసాం కదండి దాని నాకారణండి ఇరుగుపట్టండి మీరు నా క్యా దేశరాజుకి ఏమేం కావాలో అన్నీ మీలో ఉన్నాయని నాకు క్లియర్గా ఉందండి యాక్చువల్గా అండ్ అతను వంద నుంచి నూట యాభై కేజీలు వేసుకొని కొండలు ఎక్కుతూ ఉండాలండి వేసుకొలుగా ఇలాంటి క్యారెక్టర్ రాసుకున్న తర్వాత అండి అనుష్క గారు ఈయన ఈడు జోడు చాలా చక్కగా ఉంటారని చెప్పి ఆ క్యారెక్టర్కి ఆయన రాసుకోవడం జరిగింది ఆయన్ని అప్రోచ్ అవ్వడం జరిగిందండి ఓకే ఇందులో ఏ మాత్రం సత్యదు అండి అవిక్రమ్ ప్రభు గారు బాగుంటది కారెక్టర్ అన్నప్పుడు అప్రూచ్ సెకండ్ క్యాక్ట్ లేదండి లుకింగ్ ఫర్ పర్ఫార్మ్ బేసికల్లీ అండ్ అంటే ఆ క్యారెక్టర్ ని అలా పెర్ఫార్మ్ చేసే అతనికి నేను ఎగ్జాక్ట్లీ ఎన్ని టిక్కులు పర్ఫెక్ట్ పడిపోయింది అదే లేదు మీకు అట్లాగా అది కనిపించేటంటే అనుక్రమ ప్రభు ఇప్పుడు ఈ రాయంగానే అనుష్క గారు ఎలా అనుకున్నామో ఇది రాయంగానే ఆయన అనుకున్నానండి అండ్ చైతన్యరావు అనే అటువంటి క్యారెక్టర్ పెట్టడం మాత్రం అవునండి ఇట్ ఈ రియల్లీ చాలా గొప్ప మూవ్ మూవ్ అండి అవునండి స్ట్రీక్ ఉందండి చైతన్యరావు గారు ఆ స్ట్రీక్ ఉందండి యాక్చువల్ గా ఆయన చిన్న ఒక వెబ్ సిరీస్ లో చూసినప్పుడు అది రెండు సీనిల్స్ బలే ఉంది అని అనుకున్నాను ఆయన పిలిచి కథ చెప్తున్నానండి యాక్చువల్ గా ఆ కథ చెప్తున్నప్పుడు నేను బేరీ చేసుకుంటున్నాను ఎంతవరకు నేను చెప్తున్నప్పుడు ఆయన కళ్ళలోకి చూసి చెప్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో కూడా నేను అండి ఆయన ఆయన ఇందాక వేరే ఇంటర్వ్యూలో కూడా అన్నాను ఆయన కథ అంతా అయిపోయిన తర్వాత నేనా సార్ అన్నాడండి అయితే నేనా సార్ ఏంటి సార్ అన్నాడు నాకు వినిపించిందంటే నేనే సార్ ఏంటి సార్ అన్నట్టు వినిపించింది ఎమ్మట ఆయన ఒక మరుసటి రెండు రోజుల తర్వాత ఆయనకి ఒక లుక్ టెస్ట్ చేశాము దెన్ హీ రియల్లీ రాక్ డెట్ సేమ్ సెట్లోకి వచ్చిన మొదటి రోజే అనమాట ద వే హీ బిహేవ్డ్ యాక్చువల్లీ మో క్యారెక్టర్ పూర్తిగా ఉన్నారని అనిపించింది మీరు ఓవరాల్గా సినిమా ఎల్లుండి రిలీజ్ అవుతున్నది అన్నప్పుడు మీరు ఒక్కరు కూర్చున్నప్పుడు మాతో మాట్లాడడం కాదు లేకపోతే ఎవరికో క్వశ్చన్లు అడిగితే ఆన్సర్లు చెప్పడం కాదు మీరు ఒక్కరు కూర్చున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి సార్ జస్ట్ వెయిటింగ్ ఫర్ ఫిఫ్త్ అండి పూర్తిగా పూర్తిగా ఈ ప్రయాణం పూర్తయ్యేది ఐదో తారీఖు అండి యాక్చువల్గా అక్కడ మొదలైంది అని మీరు ఒక మాట అన్నారన్నమాట అది నేను గమనించలేదు అరే నిజమే కదా అనుకున్న మాట అన్నారండి చాలా గొప్ప మాట కూడా ప్రతి సినిమాని మీ జీవన శైలిగా అనమాట బికాస్ వైల్ ఐమ్ డూయింగ్ దట్ మై లైఫ్ స్టైల్ వాక్ ఆఫ్ లైఫ్ వాక్ లైఫ్ బట్ మోర్ దాన్ నా లైఫ్ స్టైల్ ఎ టీమ్ కావచ్చును నేను ఎప్పుడు అంటాను జర్నీనా డెస్టినేషన్ అని అడిగితే కంపెనీ అంటాను అనమాట విత్ హూమ్ వీఆర్ ట్రావెలింగ్ అనేది సో ఆ జర్నీ అనేది ఆ పార్ట్ ఆఫ్ లైఫ్ నాది ఇప్పుడు ఘాటీ పూర్తయి రిలీజ్ అయిన తర్వాత ఒక పెద్ద భాగం నా జీవితంలో ఒక రెండు సంవత్సరాలు పెద్ద భాగం పూర్తయిద్ది కొత్త అధ్యాయం మొదలైద్ది నాతో పాటు నా పిల్లలతో భార్యతో వాళ్ళ బిహేవియర్ తల్లిదండ్రులందరితో కూడా మళ్ళీ కొత్తగా ఆలోచించుకుని కొత్త కొత్తగా ఉంటుంది నా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట మళ్ళీ వేరే విధంగా ఉంటుంది సో ఐమ్ జస్ట్ వెయిటింగ్ అండి నో ఒక వాట్ యు కాల్ యూ నో ఇట్స్ గుడ్ ఎనర్జీ అండి బ్యూటిఫుల్ ఎనర్జీ ఒక స్వీట్ బటర్ఫ్లైస్ ఉంటాయి చూసారు సో ఐఎమ్ క్యారింగ్ దట్ ఎనర్జీ అండ్ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ ద ఆడియన్స్ టు తీసేది ఎందుకండి ఒక జబ్బ మీద ఒక చిన్న జరుపు కోసం అన్నమాట బాగుందిరాటింగ్ ఎగ్జాక్ట్లీ దానికోసం నేను ఆశగా ఆశగా చాలా హోప్ గా వెయిట్ చేస్తున్నాను సార్ ఫంటాస్టిక్ మీ హోప్ మీ ఆశ సఫలీకృతం కావాలి మీ సినిమా ఎందుకంటే ఏదో కమర్షియల్గా మీరు సినిమాలు చేసేసి డబ్బు పోగేసుకుని ప్రాపర్టీలు కొనుక్కుని ఒక రకమైన వ్యాపారాత్మక ధోరణ మీకు చాలా తక్కువ బ్యాలెన్స్ అంటే నేను మళ్ళీ ఈ మాట అంటున్నానని మీరు అనుకోవద్దు ఇది ఇప్పుడు ఈ పాయింట్ మీకు నిజంగా ఆ వ్యాపార ధోరణి ఆ వ్యాపారాత్మకమైన సరళి మీ మనసులో ఎక్కడున్నా కూడా మీరు హరిహరి వేరుమల్ సినిమా వదిలి ఉండేవారు కాదు రైట్ అంటే అది దానికి కొన్ని కథలు మీకు కంచి విచారితాయండి కొన్ని కథలు మనం ముగించలేము ఆ కథని షెడ్యూలింగ్ కారణాల వల్ల సో దే వాజ్ నో చాలా డిలే అండి అండ్ అఫ్ కోర్స్ నో నావైనా విషయాలు నేను వెళ్ళాల్సిన ఉన్నాయి కాబట్టి ఆ సినిమాని నేను బయటకు వచ్చి వేరే వాళ్ళకి బ్యాట్ అందించడం జరిగింది బట్ కొన్ని ప్రతి దర్శకుడిగా లైఫ్లోనే చాలా రోల కోస్టర్స్ ఉంటాయి దర్శకుడికి ఎక్కువ ఉంటాయి ఇంకా అన్నమాట ఆ విధంగా నేను ఆ ఛాన్స్ మిస్ అయ్యాను మీరు మీకు అందిందే మీ ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ మీకు అందిందే మీకు ఛాన్స్ అండ్ మీకు అందిన ఛాన్స్ మీరు ఎప్పుడు బాగానే దాన్ని బాగా మంచి వ్యవసాయమే చేశారు మంచి ఫలాల్ని అందుకున్నారు కాబట్టి ఈ సినిమా అంతకన్నా ఎక్కువగా ఎందుకంటే క్రిష్ ఈజ్ ఇన్ వాంట్ ఆఫ్ ఏ బ్లాక్ బస్టర్ ఎ ల్యాండ్ మార్క్ ఏ మైల్ స్టోన్ లేకపోతే ఇంత శ్రమ అన్నదానికి ఓ ప్రాపర్ రిజల్ట్ క్రౌన్ ఉండాలి కదండి అవునండి ఉండాలి కదా ఆ క్రౌన్ మీకు దొరకాలి ఈ సినిమాతో థ్యాంక్ యూ సో మచ్ నేను ఆశిస్తున్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ